నీ పేరు ఏం పేరు? నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడికి? హాయ్ పురి.
హాయ్.
బాయ్.
ఎందుకు
ఏ నేను ఎడతలేదు.
మా పెద్దమ్మ
బ్యాచులర్ లైఫ్ మళ్ళీ రేపటి రోజు ఆటలో
ఆద్య వెళ్తున్నాం, పెళ్ళికి వచ్చాము, వెళ్తున్నాం.
హాయ్ ఫ్రెండ్.
ఎవరి పెళ్ళికి వచ్చి
మా అన్నయ్య పెళ్ళికి వచ్చి వీళ్ళంతా వీళ్ళ వల్ల మాకు తెలియదు, పెళ్ళికి అయితే వచ్చారు కానీ
ఏ భోజనం అయితే పెట్టిర్రు.
ఇంకేం చేసిర్రు? ఐస్ క్రీమ్ పెట్టలేరా?
మాకు ఎట్లే.
అవు అక్కడ మా అన్నయ్యకి మా వదిన క్యాప్ సెట్ చేస్తుంది.
చూస్తాను.
ఆగు.
వాళ్ళు కనబడుతుర్రా? ఇక మళ్ళీ ఎర్రదాన్ని చేతులు తీస్తారా మంచిగా? కానీ
తొట్టి గ్యాంగ్ ఇదంతా.
వీడియో తీస్తాడు మంచిగా చూడు అందరు. మామా
హాయ్,
హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అన్నయ్య వదిన.
thank you. ఇంకేమన్నా మాట్లాడాలా?
మాట్లాడేమన్నా మాట్లాడతావా?
ఏం మాట్లాడాలా?
గాయత్రి హనీ ఛానల్ మాట్లాడు.
ఆ, ఆ, మర్చిపోయినా,
మ్యారేజ్ చేసుకుంటే ఫీలింగ్ ఎట్లుంది, ఏం కదా, నెక్స్ట్ ఎట్లుంది, ముందు ఎట్లుంది?
తర్వాత చెప్తా, తర్వాత చెప్తా.
అంతేనా? బాయ్. ఎగ్జైట్మెంట్ చూడుర్రి. అలా తను మాట్లాడితే వీళ్ళందరూ ఏం చెప్పిర్రు ఏం చెప్పిర్రు అని అడుగుతుర్రు. చూడిగో గిడు మా పెద్దోడు, ఇగో మా పెద్దక్క, ఇగో మా అక్క.
మమ్మల్ని
చిన్న ఇటు చూడు, హాయ్ చెప్పు నాన్న.
అందుకే పిలిచింది.
ఇగో అత్తమ్మ, ఇగో మా చెల్లె,
హాయ్ బాయ్.
ఇగో గిది మా మరదలు చూడే,
మూతి మంచిగా
ఇగో మా కొడుకు మహేందర్ అన్నని. చెప్పురి మీకు ఏమేం పెట్టిరో ఇక్కడ.
మాకు
అన్నం పెట్టలేరా?
నాకైతే చికెన్ పెట్టిరు, భోజనాలు పడ్డారు.
పాపం ఐస్ క్రీమ్ ఎట్లని ఫీల్ అవుతుర్రు కదా.
మాకు సల్ల పోసిర్రు, చికెను, చికెన్ ఫ్రై, మటన్ కూర, బగారన్నం, వైట్ అన్నం.
మీకు ఒకటి చెప్పాలంటే మేము అచ్చుడితోటి అన్నం కూర అయిపోయింది. మా అన్నయ్య పోయిలో పెట్టుకున్నాడు. అయ్యో హాయ్ ఫ్రెండ్స్ బాయ్. ఏమైంది మరి? అయ్యో చెప్పే ఇప్పుడు చెప్పు. గిల్లు చూడుర్రి ఇగో.
అలలు కూడా.
వీళ్ళందరూ ఈడ ఎందుకు కూర్చున్నారంటే అక్కడ కూలర్ ఉంది కాబట్టి కూర్చున్నారు. కూలర్ కంచెలు జరుగుతలేరు వీళ్ళందరూ. గంతే
మాకు గాలి రావాలద్దని ఊరుకున్నారు కానీ మాకు గాలి రావద్దని ఊరుకున్నారు.
అంతేనా?
ఏ ఇట్రా నాన్న, గిటు కూర్చో.
వాళ్ళందరూ ఫోటోలు దిగుతుర్రు. ఇక అశ్విని ఇది చూడు,
ఇదే మంచిగా, కానీ ఇదే మంచిగా.
ఇగో మా అమ్మ పిన్ని.
చలికాలం వర్షాకాలం చేస్తారు అప్పుడు రానే రావు. రాకేష్ కావచ్చు.